విద్యుత్ ఛార్జీల పెంపుపై మాజీ ఉప ముఖ్యమంత్రి pamula pushpa sreevani మీడియా సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంపై ఆమె విరుచుకుపడ్డారు. ఇది మోసపూరిత ప్రభుత్వమని విమర్శించారు. ఎన్నికలకు ముందు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్న మాటలు ఆచరణలో లేకుండా పోయాయన్నారు. బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ అనేలా పాలన ఉందని ఎద్దేవా చేశారు. విద్యుత్ ఛార్జీలు పెంచమని ఎన్నికల ముందు చెప్పిన మాట ఏమైందని ప్రశ్నించారు. 2023 సభలో చంద్రబాబు ఏం మాట్లాడారో గుర్తుకు తెచ్చుకోవాలన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీల పేరిట 15,845 కోట్ల రూపాయలు ప్రజలపై భారం మోపారని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం, స్త్రీశక్తి ఏమైందని ప్రశ్నించారు. ఉచిత గ్యాసు పెద్ద మోసమని తెలిపారు.
విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెంచి సామాన్య ప్రజల మీద మోపినటువంటి భారం ఏదైతే ఉందో దానిని నిరసిస్తూ ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించే దానిలో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కి ముందు ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ అనే ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఎన్నో ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ కాస్త బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ అన్న చందంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకనంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్నో సందర్భాల్లో మా ప్రభుత్వం వస్తే వచ్చే 5 సంవత్సరాలు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచము, ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా పెంచము, మీరు ఎంత కరెంటు వాడుకున్నా 24 గంటలు కరెంటు ఇస్తాము, రైతులకి 9 గంటలు కరెంటు ఇస్తాము, కానీ విద్యుత్ ఛార్జీలు మాత్రం పెంచము, అవసరమైతే మీరే తయారు చేసుకుని మీరే ఉత్పత్తి చేసుకుని మీరే వినియోగించుకునేలా చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు 2023 సభలో పులివెందుల ఎక్కడ మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ వీడియో ఏంటని మనం ఒకసారి పరిశీలిస్తే,
రాబోయే 5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
ఎలక్షన్కి ముందు తెలుగుదేశం నాయకులు, కూటమి పెద్దలు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా ప్రజలకి అబద్ధపు మాటలు చెప్పారు అనడానికి నిదర్శనం. ఎందుకనంటే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఈ 6 నెలల్లోనే వాళ్ళు ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల్లోనే మొన్న దీపావళికి సుమారుగా 6,072 కోట్ల భారం అయితే ఈ డిసెంబరు వినియోగం నుంచి అంటే జనవరిలో బిల్లు వస్తుంది అన్నమాట. అంటే జనవరి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకి యూనిట్కి వచ్చి 2 రూపాయల 19 పైసలు ఎక్స్ట్రా ఈ ప్రభుత్వం వసూలు చేయబోతుంది. అంటే ఇచ్చిన మాట తప్పారు, మీరు చెప్పింది మోసమని కూడా ఈరోజు ప్రజలకు అర్థమయ్యే విధంగా మీ చర్యలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే 6,072 కోట్లు, అలాగే ఈ 9,400 కోట్లు వెరసి 15,485 కోట్లు రూపాయలు భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. అంటే ఎలక్షన్ ముందు సూపర్ 6 అన్నారు. సూపర్ 6లోని ఏ ఒక్క అంశాన్ని కూడా ఈరోజు ప్రజలకి నెరవేర్చేటువంటి పరిస్థితి లేదు. తెలుగుదేశం నాయకులు ఎలక్షన్కి ముందు సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ కానుక ఇవన్నీ ఇస్తామని చెప్పారు. ఈరోజు క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఏంటి అని చూస్తే ప్రజలకి విద్యుత్ ఛార్జీల భారం, యూనిట్కి 2 రూపాయల 19 పైసలు ఈరోజు అదనంగా కట్టేటువంటి పరిస్థితి. ఇదేనా మీరు ఇచ్చినటువంటి భవిష్యత్తు గ్యారంటీ అని ఆ రోజు చెప్పింది? బాదుడే బాదుడు అని చెప్పేసి ఊరూరు తిరిగారు తెలుగుదేశం నాయకులు అందరూ కూడా, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, అలాగే నిత్యావసర వస్తువులు పప్పుల నుంచి పప్పులు, అదేవిధంగా ఆయిల్ రేట్స్, ఇసుక రేట్లు, మద్యం రేట్లు, ఈరోజు కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు. ఎలక్షన్ ముందు ఎన్ని హామీలు ఇచ్చారు? తల్లికి వందనం అన్నారు. ఏది తల్లికి వందనం? ఈరోజు మీరు బడ్జెట్లో పెట్టింది ఎంత? ఏదైనా అంటే రూట్ మ్యాప్ వేసి వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పేసి చెప్పడం. మహిళలకి స్త్రీ శక్తి, మహిళలకు అండగా ఉంటుంది మా ప్రభుత్వం అని చెప్పారు. ఈరోజు గడిచి ఈ 6 నెలల్లో ఒక్క రూపాయి అయినా సరే మహిళల కోసం ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టిందా?